ఇంత గొప్ప దేవుడు మనల్ని మోక్షం కోసం తయారు చేశాడు. మానవుడు ఎందుకు ఈ లోకములో సృష్టింపబడాడు అని అంటే, ఈ లోకములో దేవుణ్ణి తెలుసుకొని సేవించి ప్రేమించి అటు వెనుక నరకానికి పోయేదానికి, అవునా? అవునా? మోక్షానికి పోయేదానికి. మన నోట్లో కూడా ఆ పదం రాకూడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని నరకం కోసం తయారు చేయలేదు, మనల్ని మోక్షం కోసం తయారు చేశారు. అయితే మరణించినప్పుడు, అందుకే నేను చెప్పాను, మరణించినప్పుడు మన జీవితం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మరణించిన తర్వాత కూడా ఆ జీవితం ఆ విధంగానే ఉంటుంది. దేవుని యొక్క సన్నిధిలో ఆయన సింహాసనం ముందు మనము మన ఆత్మలో నిలబడితే, నేను ఆకలి కొన్నప్పుడు అన్నం పెట్టారు, దాహం కొన్నప్పుడు నీళ్ళు ఇచ్చారు, వ్యాధిగ్రస్తునిగా ఉన్నప్పుడు నన్ను పరామర్శించారు, నేను జైల్లో ఉన్నప్పుడు నన్ను సందర్శించారు, మంచిని మానవత్వాన్ని మీరు ప్రేమించారు, మీలో దయ, కరుణ, క్షమ, ప్రేమ నిండుగా ఉండింది. ఒకవేళ అక్కడక్కడ తప్పటడుగులు వేసినా కానీ మీరొచ్చి నా కుడి ప్రక్కన ఉండండి అని చెప్తారు. మరణించేటప్పుడు ఇటువంటి పాపాలు ఏవైనా ఉండి నువ్వు మంచివానివే అయితే, నువ్వు మంచిదానివే అయితే నిన్ను దేవుడు నరకానికి పంపడు, నరకానికి పంపడు. అందుకనే మరియమ్మ గారి మీద భక్తి కోసం ఏం చెప్తారంటే ప్రసంగికులు, ఈయనేమో రాయపు గారేమో అందరి చిట్టా తీసుకొని చూస్తూ ఉంటాడు. కొంతమంది లోపలికి వస్తూ సాయంత్రం పూట యేసయ్య మోక్షానికి వ్యాఖ్యాలకు వచ్చారంట. ఆయన అట సాయంత్రం పూట తిరిగి వద్దామంటే, అరే ఈయన ఎందుకు ఏడు, ఆయన బిషప్ కదా, ఈయన ఒక ఆయన అనుకో, ఈయన ఎందుకు ఇట్టున్నాడు అని అంటే, నేనేం చేసాను ప్రభువా, అదో మీ అమ్ముందే, ఆమె అందరినీ దొడ్డిదారిని తీసుకొచ్చి లోపలికి మోక్షంలోకి తరుముతా ఉంది, తీసుకొస్తా ఉంది, పెడతా ఉంది అని చెప్పి. కాబట్టి మన తల్లి కరుణామయి మన కోసం ఇప్పుడు మనం జీవించే విధానాన్ని బట్టి దేవుడైనా మరీ తల్లి అయినా బాధపడతారేమో కానీ, అమ్మైనా నానైనా బాధపడతారేమో కానీ, అది అయిపోయిన తర్వాత వాళ్ళ చేతులు చాచి వాళ్ళు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రెండవ మకబీల గ్రంథంలో కూడా మనం చదువుతాం, చనిపోయిన వాళ్ళ కోసం కానుకలిచ్చి వారి కోసం ప్రార్థన చేయండి అని చెప్పి. కాబట్టి మరణించటము అనేది మనందరికీ సహజ సిద్ధమైనటువంటి విషయమే. కానీ మనం మరణించేటప్పుడు మనలో చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న పాపాలు ఉంటే మనల్ని దేవుడు నరకానికి పంపడు.
అందుకనే దీన్నే ఉత్తరించు స్థలము అంటారు. ఉత్తరించు స్థలము అంటే మనకి ఇంకా కొంచెం ఉత్తరింపు, పశ్చాత్తాపం అనేది కావాలి అని. దానికి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి మరణిస్తే మోక్షమో నరకమో సరాసరి. కానీ ఉత్తరించు స్థలానికి వెళ్తే వాళ్ళు నిస్సహాయులు, వాళ్ళు ఆ ఆత్మలు నిస్సహాయులు, వాళ్ళకై వాళ్ళు ఏమి చేసుకోలేరు. అందుకనే నీ మీద ఆధారపడుతూ ఉన్నారు. అయ్యా, నా కోసం పూజలు పెట్టించు, నా కోసం జపమాల జపించు, నా కోసం దాన ధర్మాలు చేయండి, మా కోసం చాకృత్యాలు చేయండి, నా సమాధి దగ్గరికి రాండి, ప్రార్థన చేయండి. దీనికే వాళ్ళు నిస్సహాయులు. కాబట్టి ఈరోజు తల్లి తిరుసభ మనలందరినీ ఆహ్వానించి మరణించిన ఆత్మల కోసం ప్రార్థన చేయండి, పూజలు పెట్టించండి, దాన ధర్మాలు చేయండి, త్యాగకృత్యాలు చేయండి అని పిలుస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు నిస్సహాయులు అయినా కానీ ఉత్తరించు స్థలములో ఉండే ఆత్మల కోసం ప్రార్థన చేసే వాళ్లకు అద్భుతాలు జరుగుతాయి, అనేక అద్భుతాలు జరుగుతాయి. ఒకవేళ నువ్వు ఉత్తరించు స్థలంలో ఉండే నాన్న కోసమో, అమ్మ కోసమో, అన్న కోసమో, అక్క కోసమో, తెలిసిన వాళ్ళ కోసమో, బంధువుల కోసమో, కొడుకు కోసమో, ఎవరి కోసమో నువ్వు ప్రార్థన చేస్తే, ఒకవేళ వాళ్ళు అప్పటికే మోక్షానికి వెళ్ళి ఉంటే, ఎవరూ లేనటువంటి వాళ్లకు మన యొక్క త్యాగం, మన యొక్క పూజలు, మన యొక్క దాన ధర్మాలు, మన ప్రార్థనలు, మన జపమాలలు అటువంటి దిక్కులేని వాళ్ళ ఆత్మలకు దేవుడు వాటిని తీసుకుంటారు.